YSRCP నాయకుడు కయంఖానీ హబీబుల్లా ఖాన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో YSRCP మదనపల్లి పరిశీలకుడు కయంఖానీ హబీబుల్లా ఖాన్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనలేకపోయాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను, ఉంటాను అని తెలిపారు. మాజీ మున్సిపల్ చైర్మన్ కోఆప్షన్ మా అన్న సలావుద్దీన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రతిపక్ష పార్టీ నాయకులు ఇచ్చిన స్క్రిప్టు చదివారు. చుక్కల భూములు రెగ్యులర్ చేయడానికి ఎమ్మెల్యే లంచాలు తీసుకుంటూ అవినీతికి పాల్పడుతున్నాడని నిరూపిస్తే రాజకీయాల నుండి శాశ్వతంగా వైదొలుగుతానన్నారు. రాజకీయాల్లో ఓర్పు, సహనం అవసరమని సూచించారు. కాంగ్రెస్ నుండి బయటకి వచ్చి ఒక్కడే కష్టపడి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్న మనం ఆయన సిద్ధాంతాలను ఆచరిస్తామన్నారు. కుటుంబాల్లో చిచ్చు పెట్టడం అంటే అది చంద్రబాబు గారి నైజమని తెలిపారు. మీకు తాజా ఉదాహరణ రెడ్డెప్ప గారి కుటుంబం కనబడుతుంది. నేను చెప్పాల్సిన అవసరం లేదన్నారు. నేను మా అన్న బాగుగా కలిసిమెలిసి ఉన్నాం. విభేదాలు ఉన్నాయని అనుకుంటే దానికి సమాధానం టీడీపీ వారే చెబుతారన్నారు. ఎమ్మెల్సీ పదవి విషయంలో ఎమ్మెల్యే మాకు ఎలాంటి హామీ ఇవ్వలేదని వెల్లడించారు.
కొద్ది రోజుల నుంచి పార్టీలో కనబడకపోవడం వల్ల అందరికీ ఏమేమో ఊహాగానాలు వస్తున్నాయి. ఎటువంటి ఊహాగానాలకు ఈరోజు నేను తెలియజేస్తున్నాను. నేను వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తను, ఒక నాయకుడిని, ఒక వీరాభిమానిని. నేను వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతాను, వైఎస్ఆర్సీపీలోనే ఉంటున్నాను. కొన్ని చాలా మంది చాలా చాలా రకాలుగా మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న చూస్తే మా బ్రదర్, మా పెద్ద ఆయన సలావుద్దీన్ అన్న గారు ఒక 2 రోజుల నుంచి ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే స్క్రిప్ట్ చదివి మాట్లాడటం దారుణం. మీకు రాజకీయాలపైన ఇష్టం లేకపోతే మీరు రాజకీయాల నుంచి మీరు ఏదైనా పార్టీలు పోవాలనుకుంటే నిర్భయంగా మంచి ఉద్దేశంతోనే మీరు వెళ్ళిపోవచ్చు. అంతేగాని లేనిపోని ఎమ్మెల్యే పైన, మున్సిపల్ చైర్మన్ పైన లేనిపోని ఆరోపణలు చేయడం మంచిది కాదని చెప్పి మీకు ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఏదో డబ్బు ఇచ్చినట్టు, ఎమ్మెల్యే గారు ఎన్ఓసీలు తెచ్చి ఇస్తే ఆర్డర్లు తెచ్చిస్తే చుక్కల భూములు కానీ డీకేటీ భూములు కానీ అమౌంట్ తీసుకున్నారని చెప్పి మీరు ఒక సందర్భంలో మీడియా పరంగా చెప్పినారు. కానీ మీరు ఎవరినైనా పట్టుకొని ఫలానా వ్యక్తి దగ్గర ఇంత అమౌంట్ తీసుకున్నాడని చెప్పి కొన్ని పేరు అయినా చెప్తే, లేదు ప్రెస్ మూలకంగా కాకుండా మీరు ఫోన్ చేసైనా ఫలానా వ్యక్తి దగ్గర డబ్బు తీసుకున్నాడని చెప్తే, మీరు రుజువు చేస్తే నేను మీరు చెప్పినట్టుగానే రాజకీయాలు వదిలేసి మీ వెనకాల తిరుగుతానని చెప్పి ఈ మీడియా పరంగా చెప్తున్నాను. ఒకవేళ అట్లా నోసి భూములు గల ఎమ్మెల్యే గారు అలా చేయాలనుకుని ఉంటే నేను ఇంట్లోనే అంగడి పెట్టుకున్నాను, అందరినీ పిలిపించుకుని ఎమ్మెల్యేతో మాట్లాడుకుని డబ్బు కావాల్సిన డబ్బు తీసుకొని ఆర్డర్లు తీసుకుని వచ్చి ఇచ్చిండు. ఎవరైనా నా దగ్గరికైనా ఎవరైనా వచ్చి నువ్వు ఫలానా భూమికి ఆర్డర్ తీసుకోవడానికి వచ్చి రావడానికి నా దగ్గర డబ్బు తీసుకుని పోయి ఎమ్మెల్యేకి ఇచ్చినావు అని చెప్పి ఎమ్మెల్యేకు దగ్గరగా అతి దగ్గరగా ఉండే వ్యక్తి మైనార్టీలు ఎవరైనా ఉన్నారంటే అది నేనే ఉన్నాను. ఆయన ఇప్పుడు కూడా ఎలక్షన్లలో చేసుకున్న అప్పులు తీర్చుకోలేక బయట నుంచి ఎక్కడి నుంచి అక్కడి నుంచి అప్పులు తెచ్చుకునే ఎలక్షన్లు చేసుకుంటున్నారు. కానీ మీరు ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది మీ వయసుకు కానీ మీకు ఆయన కల్పించిన గతంలో హోదా కానీ సరైన విషయం కాదని చెప్పి ప్రెస్ మూలకంగా చెప్పుకుంటున్నాను. మరియు రాజకీయాల్లో రాణించాలంటే మనం నిబద్ధతతో, నిశ్శబ్దతతో, మంచి మనుషులతో కలిసి మెలిసి ఉండాలి కానీ, అణిగి మణిగి ఉండాలి కానీ, మనం ఏదో చేసేసినాం మాకు ఇప్పుడు కూడా పెట్టేయాలా చేయాలంటే అది రాజకీయాల్లో ఎక్కడ ఎవరికి జరిగింది దాఖలాలు లేవు. నిన్నగాక మొన్న వచ్చినోడు ఒక పదవిలో వచ్చేస్తాడు, కొన్ని ఏళ్ల నుంచి చేసేవాడు అట్లాగే పార్టీకి ఉంటాడు. అది మామూలే, సహజమే, ప్రతి పార్టీలో ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఏదో నా తెలుగుదేశంలో పోతే మీకు ఏదైనా ఒక పెద్ద డైమండ్ కిరీటం తెచ్చి మీ నెత్తి మీద ఏం పెట్టరు. మామూలే. రాజకీయాల్లో అన్నీ చూస్తూ ఉండాలా, సహనంగా ఉండాలా, ఓర్పుగా ఉండాలా. అంత తప్పితే లేనిపోనిటివి ఎవరో ఏదో స్క్రిప్ట్లు రాసిస్తే గతంలో కూడా మీరు చెప్పిన మాటలు, చెప్పుడు మాటలు విని బాడీని మున్సిపాలిటీని సరిగ్గా నడిపించలేక అటు ఎమ్మెల్యే ఇటు మీరు ఇబ్బందులు పడినారు. కానీ మీకు ఎటువంటి దానివల్ల ఉపయోగం లేకుండా పోయింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు పెద్దవారు, మాకు అన్న లాంటి వారు, మీరు మాకు అన్నే, మీరు ఎక్కడ ఉన్నా మీరు బాగుండాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొకసారి మీరు పార్టీ గురించి కానీ, ఎమ్మెల్యే గురించి కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, ఎంపీ మిథున్ రెడ్డి గురించి కానీ, మన మున్సిపల్ చైర్మన్ గురించి కానీ ఎక్కడ మీరు మంచిగానే మాట్లాడాలా. మీరు ఏదైనా నచ్చకపోతే మీరు మీ పార్టీ ఏదైనా కండా వేసుకొని మాట్లాడాల్సిందిగా నేను ప్రెస్ మూలకంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి చెప్తాను మీకు, నేను ఎవరితో ఆ దైవం తప్పితే భయపడే ప్రసక్తే లేదు. నేను ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని, భయం అనేది నా ఒంట్లో లేదు. ఎక్కడైనా ప్రతిపక్షంలోనే నేను ఇవన్నీ ఎదుర్కొన్నాను. ఎవడు ఏమి చేసుకోలేడు, ఎవడు ఎన్ని బెదిరింపులకు వచ్చినా వెనక్కి తగ్గేది లేదు. ఇలాంటి బెదిరింపులకు, ఇలాంటి టాటా చప్పులు వేసుకునే వాళ్లకు నేను భయపడే ప్రసక్తే లేదు. మీరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా మన వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు నేర్పించిన సిద్ధాంతం, జగన్మోహన్ రెడ్డి అంటే జగముండి, ఆయన సిద్ధాంతాన్ని మీరు చూసినారు. ఒక్కడే పార్టీ నుంచి బయటికి వచ్చాడు, పార్టీ పెట్టాడు, ముఖ్యమంత్రి అయినాడు. అలాంటి సిద్ధాంతాలను మేము నమ్మిన వాళ్ళము. మేము కూడా ఎవరితో భయపడే ప్రసక్తే ఉండదు, ఎవరితో భయపడము. పార్టీగా లాయల్గా ఉంటాం, పార్టీకు సేవ చేస్తాం. మళ్ళా తిరిగి మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మరియు మా ఎంపీ మిథున్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ఈ ప్రెస్ మూలకంగా మీకు తెలియజేసుకుంటున్నాను. జై హింద్. అన్న చిచ్చు పెట్టినారు అని చెప్పి మా అన్న చెప్పినారు అంటున్నారు. నాకైతే శ్రీకాంత్ రెడ్డి గారు ఏం చెప్పలేదు. లేనిపోనిటివి మనం సృష్టించుకొని, లేనిపోనిటివి మనం ఆలోచించుకొని, లేనిపోనిటివి మనం ఏదైనా పార్టీలో మనం అనుకుని ఉండొచ్చు. మనం పార్టీలో పాతవాళ్ళము, సీనియర్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అటు ఎంపీ గారికి కానీ, ఇటు ఎమ్మెల్యే గారికి కానీ మనం ఆయనతో వాళ్ళందరితో అంత క్లోజ్గా ఉన్నామని చెప్పి ఏదైనా మనం ఊహించుకోవచ్చు, మనకే వస్తుంది పదవి అని. అలా వాళ్ళకి ఇస్తాము చేస్తామని చెప్పి ఎక్కడ దఖలాలు లేవు. ఒకవేళ పార్టీ అధిష్టానం ఏది ఆదేశిస్తే దానికి ఆ పార్టీ ఆదేశాలకు శిరస వంచి మనం పని చేస్తాము, అంతే తప్పితే ఎమ్మెల్యే గారు మా ఇంట్లో చిచ్చు పెట్టినారు, ఎమ్మెల్యే గారు నాకు అట్లా చెప్పినారు ఇట్లా చెప్పినారని చెప్పి అవన్నీ అవాస్తవం. దీన్ని నేను నిజంగానే ఖండిస్తున్నాను.
నా వైసీపీ నాయకుల నుంచి
నా వెంట్రుక కూడా ఎవడు పీకలేడు.
నేను భయపడే రక్తం కాదు. నా గురించి రాయచోటిలో ప్రజలకు అందరికీ తెలుసు, తెలిసిన వాళ్ళకి తెలుసు. నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. నా వెంటికి కూడా ఎవరు తీయలేడు. ఏమి కాదు, వీళ్ళ వల్ల ఏమి చేసుకోలేరు, ఎవడు ఏమి కాదు. వైసీపీ నా కుటుంబం, నా కుటుంబం వాళ్ళు నన్ను ఎందుకు చంపుతారు? నా కుటుంబంలో నేను చచ్చిపోయినా నాకేం పర్వాలేదు. నాకు వైసీపీ వాళ్ళతో కాదు, నాకు ఎవరితో నాకు భయం లేదు. నా వైసీపీ వాళ్ళను నేను తయారు చేసి పెట్టింది. ఇప్పుడు ఉండే ఎవరైనా కార్యకర్తలు ఉన్నారంటే నా దగ్గర నుంచి వచ్చిన పోయిన వాళ్ళే, నా దగ్గర నుంచి వచ్చిన వాళ్ళే అందరూ. కానీ నాకు వాళ్ళకేంది భయం? అపోజిషన్ వాళ్ళకి ఏమైనా ఉంటే నాకు భయం ఉండాలి. కానీ నేను ఎవరితో భయపడే వ్యక్తిని కాదు. వాళ్ళ వల్ల ఎవరి వల్ల ఏమి కాదు. భయం అనేది నా ఒంట్లోనే లేదు.
ఈ హబీబ్ ఖాన్
ఇష్టం, ఆయన బిర్యానీ తింటాడు, నేను చపాతీ తింటాను. ఆయన చపాతీ తినని నేను ఎవరిలో బలవంతంగా పెడతానా? ఆయన ఇష్టం అది. పార్టీలో ఉంటే, సక్రమంగా ఉంటే మేము కూడా స్వాగతిస్తాం. పార్టీ నిబద్ధతతో, మంచి గుణంతో, నడవడికతో ఉంటే పార్టీలో ఎవరైనా పార్టీలో పెట్టుకుంటారు. అంతేగాని ఇష్టమైనట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు. పార్టీ కోసం ఆయన చైర్మన్ చేయడానికి కోసం ఎమ్మెల్యే గారు వాళ్ళ నాయన కూడా కొందరు కౌన్సిలర్లు పార్టీ వదిలేసి పోయినప్పుడు తిట్టించుకున్నారు. పోరా అని చెప్పి ఎమ్మెల్యే వాళ్ళ నాయన్ని కూడా బయటికి గెంటేశారు. అలాంటి వాళ్ళ నాయన గెంటేసినా కూడా ఈయన కోసం, మన అన్న కోసం ఆ అన్ని మాటలు పడినారు వాళ్ళ తండ్రి కొడుకు, ఎమ్మెల్యే కానీ వాళ్ళ తండ్రి కానీ. అలాంటి కోసం మనం వాళ్ళ గుణంలో ఉందాం. మనం మంచితో ఏదైనా సాధించవచ్చు. కానీ మనం ఏదో అలిగి ఆడ ఇంట్లో పోయి కూర్చొని మనకు చేయండి అంటే ఎవరు చేసేవాడు వ్యక్తి అయితే ఎవరు రారు, ఎవరు చేయరు. అమ్మ కూడా అడగందే అన్నం పెట్టదు. పార్టీ కూడా అంతే, కష్టం చేయాలా, ఏదైనా ఉంటే ఒకటికి 2 సార్లు 3 సార్లు మనం ప్రయత్నించాలి. అంతేగాని మనం ఇష్టం అన్నట్టు ఎగిరితే ఏది జరగదని చెప్పి ఈ సభ
ముస్లిం ద్రోహి,
ద్రోహి ఆర్ఎస్ఎస్ ఉందని
ముస్లిం ద్రోహి ఆర్ఎస్ఎస్.
ఎవరైనా చూసినారా? వీడియో తీసుకుని వచ్చి చూపించండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళని పిలుచుకుని వచ్చి ఆయన దించినాడని ఏదైనా వాళ్ళు టూరిస్టులా? బయట అమెరికా దేశస్తులా, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ, పాకిస్తాన్ వాళ్ళ, ఇండియా వాళ్ళే రాయచోట్లోనే ఉంటారు. ఆర్ఎస్ఎస్ అంటే ఏంది? వాళ్ళు ఒక మతానికి క్రియేట్ చేసుకునే వాళ్ళు ఆర్ఎస్ఎస్ అంటే. ఇప్పుడు ముస్లిమ్స్లలో ఒక మతం ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ మతాలు వాళ్ళు ఆచరించి పోతారు. దానివల్ల ఏం వాళ్ళు కత్తులు తీసుకుని ఆర్ఎస్ఎస్ వాళ్ళు నరకాలని చూస్తారు. ఏం కాదు. ఎవరు అసలు ఎమ్మెల్యే ఎందుకు పిలుచుకుని వస్తాడు? చిన్నపిల్లలు వాళ్ళు, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలు వాళ్ళు ఆయన పిలుచుకొని చేసి పెట్టారు. లేదా ఏదైనా ఏమన్నా వేరే దేశస్తులు ఏమన్నా పిలుచుకొని చేసి పెట్టారు. అన్నీ తప్పుడు మాటలన్నీ, ఇవన్నీ మాటలకు మనం ఖండిస్తున్నాం. ఇవన్నీ వేస్ట్ మాటలు.
ఇప్పుడు రానున్న ఎన్నికలు తమ్ముడప్ప అన్నప్ప పార్టీకి పోటీ వెళ్తారా, మద్దతు చేస్తారా?
నేను ఇప్పుడు కూడా చెప్పిన పార్టీ నాది వైసీపీ, నా agenda Srikanth Reddy, CM Jaganmohan Reddy, MP Mithun Reddy నా అజెండా. వాళ్ళను ఆయన ముఖ్యమంత్రిగా చూడాలా, ఆయన ఎంపీగా చూడాలా, నిన్ను ఎమ్మెల్యేగా చూడాలి, అంతవరకే. డెవలప్మెంట్ గతంలో డెవలప్మెంట్ కూడా మీరు ఆలోచించండి, ఎవరు ఎంత డెవలప్మెంట్ చేశారనేది. గతంలో రాయచోటి ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది, మీ మీడియా మిత్రులు కూడా తెలుసు. కానీ మీరు కూడా ఏమంటే ఆడా ఈడా ఉంటారు, అందుకని మిమ్మల్ని కూడా నేను విమర్శించాను. తప్పుగా మీరు అలా మాట్లాడకండి, ఎందుకంటే మీకు కూడా తెలుసు రాయచోటి డెవలప్ అయ్యిందా లేదా అని.
అన్న హబీబ్ ఖాన్ అనే వ్యక్తి ఓ పార్టీ టికెట్ పార్టీ నాయకులు కలిశారు, టికెట్ రేస్లో ఉందని చెప్పి కొద్ది కాలం పాటు
టీడీపీ
నేను అమిత్ షాతో కూడా కలిసినాను.
మీరు పార్టీకి దూరంగా ఉందని చెప్పారు.
నేను చెప్తున్నా ఇప్పుడు బహిరంగంగా మీకు, అమిత్ షాతో కూడా కలిసినాను నేను,
చంద్రబాబు నాయుడు.
అందరితో కలుస్తాను. ఏమి వాళ్ళు ఏదైనా దేశద్రోహులా, దేశానికి ఏదైనా హీడుని కలిసినారని చెప్తున్నారు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? మీరందరూ మీరే ఊహించుకొని మీరేదో అనుకుంటా దానికి నేను ఏమైనా బాధ్యున్నా?
ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాల్సిన హబీబ్ ఖాన్ ఎమ్మెల్యే క్యాండిడేట్ కావాల్సిన వ్యక్తి కార్యకర్తకు పనిచేస్తా అంటే దాని కారణం ఏమంటారు?
मैं बाहर हूँ, वाली
ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మినిస్టర్గా చేసి మున్సిపల్ చైర్మన్గా చేస్తారు, దానికి ఏమంటారు మీరు?
ఇప్పుడు బయట ప్రజలలో నడిచే వార్త ఏమంటే, ఇన్ని రోజుల నుంచి మరి ఎమ్మెల్యేకి ఎందుకు దూరంగా ఉన్నారు?
నాకు భార్య బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలు ఇప్పుడు బెంగళూరు చదువుతున్నారు, ఒక పాప బెంగళూరు చదువుతాను.
पानी छोड़ा, मैं बाहर बाहर जाता हूँ।
నేను ఏదైనా నా ఫ్యామిలీ పనులు చేసుకోవాలా వద్దా?
पानी छोड़ा, मैं बाहर पूरे पानी छोड़ा,
నాకు ఫ్యామిలీ పనులు ఉంటాయా లేదా? కొన్ని ఒక నెల 2 నెలలు గ్యాప్ ఉండొచ్చు, దానికి మీరు దానికి ఇష్టమైనట్టు రాసుకుంటే అంటే నేను ఏం చేసాను దానికి?
ऊपर भी संपर्क।
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.